పంపిస్తున్నది. కొంతమంది రైతులు సపోర్ట్ పెరిగింది ఈ రోజు మనకి. కొంతమంది పచ్చని కారం అని బియ్యం మోసుకొస్తున్నారు కొంతమంది రైతులు. అలా చాలా మంది భక్తులు మన తెలుగు వాళ్ళకి ఏదో చేయాలన్న ఇంట్రెస్ట్ జాగ్రత్తగా సపోర్ట్ చేస్తున్నారు. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా తెలుగు వాళ్ళకి ఇబ్బంది లేకుండా పిలిచి పిలిచి భోజనాలు పెడుతున్నాము. అవకాశం ఉన్న వాళ్ళు అన్నదానానికి సహకరించండి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా మనలాగా వచ్చే తెలుగు వాళ్ళకి ప్రతిరోజు ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఈ రోజు ట్రైన్కి వెళ్ళే వాళ్ళు ట్రైన్లో భోజనానికి ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, బిర్యానీ కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉన్నారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఆయన ఇంట్లో తయారు చేసుకొని అమ్ముతూ ఉంటారు. ట్రైన్ పార్సిల్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారు ఉన్నారు, ఆయన్ని సంప్రదిస్తూ ఉండండి. ఎవరైతే ప్లేట్లో రైస్ పారేస్తారో చివరిలో 1000 రూపాయలు హుండీలో వేసుకొని పారేయచ్చండి. ఎవరైతే రైస్ పారేస్తారో ప్లేట్లో చివరిలో 1000 రూపాయలు మా వాళ్ళు వసూలు చేస్తారు. ఎందుకంటే మీ దగ్గర ఏదో డబ్బులు తీసుకోవాలని కాదండి, మనం ఆంధ్ర నుంచి 2 నెలల కొంత సరుకులు బియ్యం అన్ని తీసుకొని జాగ్రత్తగా తెలుగు పిలుచుకొని పెడుతున్నాం. పారేసే వాళ్ళకి భయం భక్తి ఉంటుందా? ఇది మన ఊరు కాదు, మన స్టేట్ కాదండి. మన రాష్ట్రాల్లో భోజనాలు కావాలంటే డబ్బులు ఇస్తే అన్నీ జరుగుతాయి. ఇక్కడ ఎన్ని డబ్బులు ఉన్నా కూడా మంచి ఫుడ్ దొరకదు. ఇక్కడ మనం జాగ్రత్త చేస్తున్నాము. 2 ముద్దలైన మన ఇంటి భోజనంలాగే ఏర్పాటు చేస్తున్నాము. వేస్ట్ చేయవాకండి, కావాల్సిన వరకు అడిగి పెట్టించుకోండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోనే మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. చిన్న చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే మళ్ళా పెట్టిస్తారు. బయటికి తీసుకొచ్చి చిన్నగా పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. భక్తినివాసులో అయినా సాయి ఆశ్రమంలో అయినా Shirdi లో మీరు రూములు ఎక్కడ తీసుకున్నా తెలుగు వాళ్ళు కనబడితే పలకరించి మనదేనండి chilakalurpeta సత్రం, వెళ్ళి భోజనం చేయమని చెప్పండి. మా మాట్లాడకూడదమ్మా, ప్రశాంతంగా కూర్చోవాలి. లాస్ట్ లైన్ లో గొడవ చేసే వాళ్ళు మీకు అంత ఇబ్బందిగా ఉంటే లేచి వంట చేయండి. మీ చేతుల మీద నలుగురు అడ్డం పెట్టండి, ముచ్చట కాదు కావాల్సింది. ప్రశాంతంగా కూర్చోవాలండి.
అయిన వాళ్ళు లేవచ్చు సాయి. గ్లాసులు టేబుల్ మీద ఉంచేయండి. ఎవరి ప్లేట్లు వాళ్ళు తీసుకొని ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే డబ్బాలు పెడుతూ ఉండండి. ప్లేట్లో చేతులు కడగద్దు. మెతుకులు బకెట్లోకి ఖాళీ ప్లేట్ డబ్బులు పెడుతుంటారా, ప్లేట్లు ఎవరు కడగద్దు సాయి. రాత్రి భోజనానికి వచ్చే భక్తులు 8 గంటల నుంచి 10 గంటల వరకు annadana ఏర్పాటు జరుగుతూ ఉంటుంది. రాత్రి భోజనానికి వచ్చే భక్తులు 10 లోపు వస్తూ ఉండాల. ఈరోజు రైల్లో ప్రయాణించే వారు భోజనానికి ఇబ్బంది పడకుండా పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ కావలసిన వారు లక్ష్మణ్ గారు ఉంటారు, వారిని సంప్రదిస్తూ ఉండండి. ట్రైన్ పాసెస్ కావాల్సిన వారు లక్ష్మణ్ గారిని సంప్రదిస్తూ ఉండాలి. దానాల్లో కల్లా అన్నదానం చాలా గొప్పది సాయి. అటువంటి annadana కార్యక్రమానికి సహకరించేవారు 101 రూపాయి నుంచి మన అన్నదానానికి సహకరిస్తూ ఉండవచ్చు. 251 రూపాయలు కట్టుకున్న వారి పేరు మీద రేపు ఉదయం పూట మీ పేరు మీదుగా స్వీట్ తయారు చేసి పెడతాము. ఈ లాస్ట్ లో కూర్చున్న వారు మీ వెనక వారు అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి తిరిగి కూర్చోండి సాయి. మీ వెనక వారు అందరూ వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి తిరిగి కూర్చోండి, కూర్చొని తిరగండి సాయి. 516 రూపాయలు కట్టుకున్న వారి పేరు మీద రేపు మీ పేరు మీదుగా అన్నదానం జరిపి అన్నదాతగా మీ పేరు బోర్డు మీద ప్రకటించి మరలా రానున్న 2 విశేష గురువారం రోజు కూడా మీ పేరు మీదుగా అన్నదానం జరిపి అన్నదానం జరిపిన వీడియోలు, ఫోటోలు 2 గురువారాలు కూడా మీకు వాట్సాప్ చేస్తూ ఉంటాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు మరియు రానున్న 2 విశేష గురువారం రోజున మీ పేరు మీదుగా అన్నదానం జరిపి అన్నదానం జరిపిన వీడియోలు, ఫోటోలు 2 గురువారాలు కూడా మీకు వాట్సాప్ చేస్తూ ఉంటాము. 2511 రూపాయలు కట్టుకున్న వారి పేరు మీద 15 సంవత్సరాల పాటు మీరు కోరిన రోజున అన్నదానం జరుగుతుంది. 5616 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతంగా అన్నదానం జరుపుతాము. పిల్లల పుట్టినరోజు కావచ్చు, పెళ్లి రోజు కావచ్చు, పెద్దల జ్ఞాపకార్థం కావచ్చు, ఇలా మన ఇంట్లో విశేషకరమైన రోజున పురస్కరించుకొని ఈ పుణ్యక్షేత్రంలో మన annadana satram
అన్నదానం జరుపుతుంటాము. అవకాశం ఉన్నవారు అవకాశం ఉన్న విధంగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. ఈ annadana కార్యక్రమం ఏ ఒక్కరి వల్ల సాధ్యపడదు సాయి. మీరిచ్చే ప్రతి రూపాయి కూడా నిత్యం.
లైవ్.